పెళ్ళయి సంవత్సరం అవుతుంది, ఒక ముద్దు లేదు, ముచ్చట లేదు. మా ఆయనతో సుఖపడే అదృష్టం ఎప్పుడొస్తుందో ఏమో. ఏవండి ఏవండి లేవండి, కాఫీ తాగండి.
ఏంటి ఆడబెట్టాను? రోజు పొద్దున దీని గోల అయిపోతుంది. దీని మొహం చూసుడే ఎక్కువ. అట్లాంటిది పొద్దు పొద్దున్నే చూసినానంటే ఏదో ఒకటి ఆలోచించాలి. నా అదృష్టానికి దీని చేతితో తాగే కాఫీ కూడా.
ఏమండి, ఫ్రెష్ అప్ అయ్యారా? టిఫిన్ రెడీ అయింది, పెట్టనా?
నేను ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలే, అయినా నేను బయటికి వెళ్తున్నా, బయట తినేసలే.
అదేంటి, మీరు తింటారని రెడీ చేసి పెట్టాను.
పొద్దంతా ఇంట్లోనే పని చేస్తావు కదా, నువ్వు తిను.
నేను నల్లగా ఉన్నాననేమో ఇలా బిహేవ్ చేస్తున్నాడు.
నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నీ నల్ల మొహం పెట్టుకొని నాకు ఎదురు రాకు. నువ్వు వచ్చినా ఒకటే, నల్ల పిల్ల వచ్చినా ఒకటే. ఇప్పుడు వచ్చినావు, ఇంకోసారి నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఎదురు వచ్చినావు అనుకో, మంచిగా ఉండదు. ఎలా?
ఏంటినా కనీసం మనిషిలా కూడా చూడట్లేదు. ఇలా ఉండడం నా తప్ప? అంత నా తలరాత.
హలో, చెప్పు. అవును కావాలన్నాను. రేపు వస్తుందా? సరే. ఎంత అందంగా ఉన్నాను. ఈరోజైనా ఆయనకి నచ్చితే బాగుండు. వచ్చారండి?
ఏంటే మళ్ళీ తయారైనావా? నువ్వెంత తయారైనా నీ నల్ల మొహం తెల్లగా అవ్వదే. ఎందుకు అద్దం ముందు కూర్చొని అద్దం పానం తీస్తావు? నువ్వెంత అందంగా ఉండాలనుకున్నా నువ్వు నాకు నచ్చవు.
మంచినీళ్ళు తీసుకోండి.
సరే,
నమస్తే అయ్యగారు, పని కోసం వచ్చిన.
ఎవరు కావాలి? పని కోసం వచ్చినా. ఉషా,
ఎవరండి?
ఎవరు వచ్చారు చూడు,
వస్తున్నా.
లోపలికి రండి. తను చూడు ఏంటో.
ఎవరమ్మా?
పని కోసం పిలిచారు కదా.
అవును, పొద్దున్నే ఆరు గంటలకల్లా రావాలి.
ఉమ్, ఉమ్,
వచ్చి ఫస్ట్ ఇల్లు మొత్తం క్లీన్ చేయాలి.
ఉమ్,
గిన్నెలు తోమి బట్టలు ఉతికి రెండు పూట్ల వంట చేయాలి.
ఉమ్.
ముందు ఎంత తీసుకునేదాను?
నాలుగు వేలు తీసుకుంటా.
సరే, ఐదు వేలు ఇస్తాను. పని మాత్రం నీట్గా చేయాలి.
ఉమ్. సరే అమ్మ.
నీట్గా చేస్తే జీతం ఇంకా పెంచుతాను నీకు కావాలంటే.
సరే అమ్మ.
సరే, రేపు పొద్దున్న ఆరింటికల్లా వచ్చేసాయి.
సరే, రేపు పొద్దున్నే వచ్చేస్తా.
సరే, పొద్దున్న వచ్చేసాయి.
సరే.
దిగండి. ఇంకేమన్నా పిచ్చా? ఎలా వెళ్ళు? నీకు ఎన్నిసార్లు చెప్పాలి నేను అంటే నాకు ఇష్టం లేదని? పడుకుంటే ఇక్కడ పడుకో, లేదంటే అక్కడ పడుకో కిందెళ్ళి. చిరాకు తెప్పియకు నాకు.
సుజాత,
అమ్మగారు
బయట ఏం చేస్తున్నావు?
ఇల్లు తుడుస్తున్నా.
సరే, ఈ రూమ్ కూడా క్లీన్ చేసాయి. నేను మార్కెట్కి వెళ్తున్నాను. అయ్యగారు లేస్తే కాఫీ ఇవ్వు, అడిగితే మార్కెట్కి వెళ్ళానని చెప్పు, సరేనా?
సరే.
ఏంది ఇది? రోజు నల్ల పిల్లి వచ్చినట్టు రోజు మొహం దగ్గర వచ్చి కాఫీ అనేది ఈరోజు లేనే లేదు. అమ్మాయి ఎటు పోయింది ఈమె?
అయ్యగారు అమ్మగారు మార్కెట్కి వెళ్ళారు. ఏమైనా కావాలా? కాఫీ తేవాలన్నా?
వద్దులే, కూర్చో. తను ఎప్పుడు వస్తా అన్నది?
తను ఏమన్నా కావాలన్నా అయ్యగారు?
ఏం వద్దు కానీ ఇంతకుముందుకు ఎక్కడ పని చేసావు?
పక్క వీధిలో చేశాను.
మళ్ళీ నాకు ఎప్పుడు కనబడలేదు.
ఇక్కడ ఎక్కువ రాను అయ్యగారు.
ఇప్పుడు రోజు మా దగ్గరికి వస్తావా?
రోజు వస్తాను అయ్యగారు.
జీతం ఎంత ఇస్తా అన్నది నీకు?
ఐదు వేలు ఇస్తాను అది మా అమ్మగారు.
ఐదు వేలు ఏం సరిపోతాయి కానీ నీకు నెలకు పదివేలు ఇస్తా. నేను చెప్పినట్టు చేస్తావా?
సరే అయ్యగారు, చేస్తా.
ఏం పని చెప్తే అది చేయాలి.
చేస్తా.
పదివేలే కాదు, ఇంకా ఎక్కువ కూడా ఇస్తా. నువ్వు ఏది అడిగినా ఇస్తాను. డబ్బే కాదు బంగారమైన ఇస్తాను. నా భార్యను చూసావా మీ అమ్మగారిని
చూసాను అయ్యగారు.
ఎలా ఉంది?
అదేంటి అదే అంత నల్లగా ఉంది? మీరు చూస్తే బాగానే ఉన్నారు.
అదే కదా నా అదృష్టం. అట్లా మా ఫ్యామిలీ వల్ల దాన్ని చేసుకోవాల్సి వచ్చింది. పెళ్ళైన ముచ్చటే కానీ ఇంతవరకు ముద్దు లేదు, ముచ్చట లేదు. దాన్ని చూస్తేనే నాకు రోత వస్తుంది. కానీ నీలాంటి అమ్మాయిని చూసినప్పటి నుంచి నేను ఫీల్ అవుతున్నా, నాకెందుకు నీలాంటి పెళ్ళాం దొరకలేదని. అయినా ఇప్పుడు ఫీల్ అయ్యే అవసరం లేదనుకుంటా, ఎందుకంటే నువ్వు వచ్చేసినావు కదా.
ఇప్పుడు ఏం చేయమంటారు అయ్యగారు నన్ను?
నేను ఏం చెప్తా అది చెయ్యి.
ఏం చేయాలి?
నీకు నీకు నేను క్లియర్గా చెప్తా, నన్ను నువ్వు అర్థం చేసుకో. నన్ను సుఖపెడితే నేను నిన్ను సుఖపెడతా. నీకు ఏం కావాలన్నా ఇస్తా. నన్ను అర్థం చేసుకో ప్లీజ్, నన్ను అర్థం చేసుకో.
ఈ ఒక్కసారికి నన్ను అర్థం చేసుకో. నీకు ఏం కావాలన్నా ఇస్తాను, ఈ ఒక్కసారికి నన్ను అర్థం చేసుకో, సరేనా?
సరే అయ్యగారు, మీరేం చెప్తే అదే చేస్తా.
నిజంగానా? నేను ఏం చెప్తే అది చేస్తావు కదా, సీరియస్గానే? సరే నేను చెప్తా మరి, ఓకే కదా?
మరి అమ్మగారు వస్తే?
అది నేను చూసుకుంటా కదా, నువ్వు టెన్షన్ ఏం పడకు, సరేనా? నేను ఏం చెప్తే అది చేయను కాదంతే, మిగతా ఇంకేం చేయను. నేను చెప్పినప్పుడు చేస్తే చాలు, ఓకేనా? అబ్బా, ఇన్ని రోజుల తర్వాత ఇంత అందమైన అమ్మాయితో సుఖపడుతున్నా, ఆగే సమస్య లేదు. ఏదేమైనా సరే ఈరోజు వదలను.
అబ్బా, దొరికిందే ఛాన్స్. ఈ దెబ్బతో నా అప్పులన్నీ తీరిపోతాయి. వీడి బంగారం అంతా నాకే.
సుజాత, సుజాత ఎక్కడుంది? పొయ్యి మీద పప్పు పెట్టుంది, ఎక్కడికి వెళ్ళినట్టు? సుజాత, లైట్స్ అన్నీ ఆపే ఉన్నాయి, ఆయన ఎక్కడికి వెళ్ళారు? సుజాత, నిజమేనా ఇది? నేను చూస్తుంది నిజమేనా? అయ్యో, ఆయనేనా ఇలా చేస్తుంది? అయ్యో.